అమ్మాయిలు 5 విషయాలు అబ్బాయిల నుంచి కోరుకుంటారు కానీ బయటకు చెప్పరు. అమ్మాయిల మనసు ఓ బ్రహ్మా పదార్థం. ఈ డైలాగ్ మనం సినిమాల్లో కాదు, రియల్ లైఫ్లో కూడా వింటూనే ఉంటాం. అమ్మాయిల మనసులో ఉంది అర్థం చేసుకోవడం చాలా కష్టం. అయితే కొన్ని విషయాల్ని వాళ్ళు అబ్బాయిల నుంచి కోరుకుంటారు. అమ్మాయిల మనసు అర్థం చేసుకోవడం అసాధ్యం. ఈ మాట మీరు కూడా వినే ఉంటారు. అవును, అమ్మాయిల మనసులో ఏముందో తెలుసుకోవాలంటే చాలా కష్టపడాల్సిందే. వారి చూడ్డానికే మాత్రమే సున్నితంగా ఉంటారు. కానీ వారు మనసు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇక తరచుగా అబ్బాయిలు అమ్మాయిల విషయంలో గందరగోళం చెందుతూనే ఉంటారు. వాళ్లకు ఏం కావాలి, వాళ్లకు ఏం వద్దు అన్న విషయాల్లో ఈ గందరగోళం ఉంటుంది. సాధారణంగా అమ్మాయిలు కోరుకునే కొన్ని విషయాలు ఉన్నాయి. కానీ వాళ్ళు ఎప్పుడూ నేరు చెప్పరు. వారి మనసు అర్థం చేసుకుని ఆ విషయాలు మీరు చేయగలితే మీ సంబంధం బలంగా మారుతుంది. ఆ విషయాలు తెలుసుంటే మీరు తెలివైనవారే. అవేంటంటే, చిన్న చిన్న విషయాలపై శ్రద్ధ. అమ్మాయిలు తమకు సంబంధించిన చిన్న చిన్న విషయాలపై శ్రద్ధ చూపితే చాలా ఇష్టపడతారు. ఆమెకు ఏ రంగు ఇష్టం, వంటకం ఇష్టం, ఏది నచ్చదు, ఇలా చిన్న చిన్న విషయాల్లో శ్రద్ధ చూపిస్తే వారి మనసు మీరు గెలిచినట్టే. ఈ చిన్న విషయాలే మీరు ఆమెను పట్టించుకుంటున్నారని, అర్థం చేసుకుంటున్నారని చూపిస్తాయి. ఇలాంటి విషయాలు మీకు ఆమె చెప్పాల్సినా పనిలేదు. మీరే అమ్మాయికి ఇష్టమైన డ్రెస్సు కొనిపెట్టడం, ఆమెకు ఇష్టమైన వంటకం చేసి పెట్టడం లాంటి సర్ప్రైజ్లు ఇవ్వాలి. దీంతో ఆమె సంతోషంగా ఉంటుంది. సమయం కేటాయించడం. ఏ అమ్మాయి అయినా సరే తన భాగస్వామి నుంచి కోరుకోనేది ఇదే. ప్రతి అమ్మాయి తనను ఇష్టపడేవాడు ప్రత్యేకంగా భావించాలని కోరుకుంటుంది. దీని అర్థం ఖరీదైన బహుమతులో, షాపింగ్ చేయడమో కాదు. ఒక చిన్ని పొగడ్త, ఊహించని ప్రశంస లేదా వారితో నాణ్యమైన సమయం గడపడం. ఈ చిన్ని పనులు చేయడం వల్ల వారు ఎంతో సంతోషంగా ఫీల్ అవుతారు. దీనికోసం వారు నోరు తెరిచి మిమ్మల్ని అడగాల్సిన పనిలేదు. మీరే అర్థం చేసుకోవాలి. వారి కళ్ళలోకి చూసి ఇవాళ నీవు ఎంతో అందంగా ఉన్నావు అని చిన్న మాట చెబితే చాలు. మాట వినడం. కొన్నిసార్లు అమ్మాయిలు ఎటువంటి సలహాలు లేదా పరిష్కారాలు లేకుండా తమ మనసులో ఉన్నది చెప్పాలనుకుంటారు. అలాంటప్పుడు మీరు జాగ్రత్తగా తమ మాట వినాలని, భావాల్ని అర్థం చేసుకోవాలని వారు కోరుకుంటారు. దీనికోసం వాళ్ళు నోరు తెరిచి నా మాట వినండి అని చెప్పనవసరం లేదు. వాళ్ళు మీతో సమస్యల్ని పంచుకున్నప్పుడు ప్రశాంతంగా వినండి. వాళ్ళు చెప్పే మాటలకు అంతరాయం కలిగించకండి. ఇలా చేయడం వల్ల వాళ్ల కోసం మీరు ఉన్నారని అమ్మాయిలు భావిస్తారు.
కష్టానికి గుర్తింపు. ఇంటి పని అయినా, ఆఫీస్ పని అయినా లేదా వ్యక్తిగత విజయం అయినా సరే, అమ్మాయిలు తమ కృషికి తగిన గుర్తింపు కోరుకుంటారు. తాము చేసే ప్రయత్నాలకు ప్రశంసలు పొందాలని భావిస్తారు. ఈ పని నువ్వు బాగా చేశావ్, నిన్ను చూసి గర్వపడుతున్నాను, నువ్వు తప్ప ఎవరూ ఈ పని చేయలేరు అనే చిన్న ప్రశంసలు వాళ్ళు మీ నుంచి కోరుకుంటారు. ఈ విషయాల్ని వాళ్ళు నోరు తెరిచి ఏం చెప్పరు. ఓ భాగస్వామిగా మీరే అర్థం చేసుకోవాలి. వాళ్ల పనులు లేదా విజయాల్ని అభినందిస్తే అమ్మాయిలు చాలా సంతోషంగా ఉంటారు. భావోద్వేగ మద్దతు. సంతోష సమయాల్లో మాత్రమే కాదు, కష్టకాలంలో కూడా తమకు మద్దతుగా ఉండాలని అబ్బాయిల నుంచి అమ్మాయిలు కోరుకుంటారు. దీని అర్థం వాళ్ళు బలహీనులని కాదు. సమస్యలని అర్థం చేసుకుని అవసరమైనప్పుడు అండగా ఉండాలని వారు కోరుకుంటారు. ఈ విషయాన్ని కూడా అమ్మాయిలు నోరు తెరిచి అడగరు. మీరే అర్థం చేసుకోవాలి. వాళ్ల ప్రతి అడుగులో మీరు తోడుగా ఉన్నారని వారికి అనిపించేలా చేయండి. దీంతో వాళ్ళు ఎంతో హ్యాపీ ఫీలవుతారు. ఇది సోషల్ సమాచారం మాత్రమే. కొన్ని అధ్యయనాలు, సంబంధిత నిపుణుల ప్రకారం ఈ వివరాలు అందించడం జరిగింది. ఇది ఎవర్నీ ఉద్దేశించింది కాదు.